japan సముద్రంలో మధ్యలో ఉన్న ఈ చిన్న రాయి లేదా కొరల్ రీఫ్ కి ఓకినోటోరిశిమ అని పేరు. ఇది సాధారణ రాయి మాత్రమే అనిపించినా జపాన్కు ఆర్థికంగా అమితమైన ప్రాధాన్యం కలిగిన ప్రదేశం. పరిమాణం కేవలం 100 చదరపు అడుగుల లోపే ఉండే ఈ చిన్న అటాల్ జపాన్ తన భవిష్యత్ సముద్ర హక్కుల కోసం బలంగా పట్టుకొని నిలుపుకుంటోంది. మీకు తెలుసా, 1932 నుంచి జపాన్ ఈ దీవిని కాపాడుకోవడం కోసం ఎన్నో చర్యలు తీసుకుంటోంది. వర్షాలు, అలలు దాన్ని నాశనం చేయకుండా ప్రత్యేక రక్షణ చర్యలు చేపట్టింది. Light house, deep water pier వంటి నిర్మాణాలు కూడా అక్కడ ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు జపాన్ ప్రభుత్వం ఈ దీవి మీద 600 మిలియన్ డాలర్లకు పైగా ఖర్చు పెట్టింది. ప్రశ్న ఏమిటంటే, ఇంత చిన్న రాయి మీద ఎందుకు జపాన్ ఇంత భారీగా పెట్టుబడులు పెడుతోంది? సమాధానం ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ లో ఉంది. ఒకినోటోరిసిమను దీవిగా గుర్తిస్తే జపాన్ దాని చుట్టూ 200 నాటికల్ మైళ్ళ విస్తీర్ణంలో సముద్ర ఆర్థిక హక్కులు పొందుతుంది. అంటే సముద్రంలో లభించే చేపలు, ఖనిజాలు, నూనె, సహజ వనరులు అన్నీ కూడా జపాన్ ఆధీనంలోకి వస్తాయి. అందుకే దీనిని కొందరు మనీ ఎర్నింగ్ స్టోన్ అని కూడా పిలుస్తారు. కానీ ఈ విషయంలో వివాదం తీవ్రంగా ఉంది. చైనా సహా అనేక దేశాలు ఇది కేవలం ఒక రాయి మాత్రమే, దీవిగా పరిగణించకూడదు అని అంటున్నాయి. అంతర్జాతీయ సముద్ర చట్టాల ప్రకారం ఒక రాయి దీవిగా పరిగణించబడాలంటే మానవులు నివసించగలగాలి, ఆర్థిక జీవనాన్ని కొనసాగించగలగాలి. అయితే ఓకినోటోరిసిమాలో నివాసం అసాధ్యం. అందుకే దీని హక్కులపై చట్టపరమైన వాదోపవాదాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయినా జపాన్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. తన ఆర్థిక ప్రయోజనాల కోసం, భవిష్యత్ సముద్ర వనరుల కోసం ఈ చిన్న రాయి మీదే భారీ కలలైతే కంటోంది. ప్రపంచానికి రాయిలాగా కనిపించిన జపాన్కు ఇది నిజంగానే ఒక ఆర్థిక సంపద. ఫైనల్గా ఈ మిస్టీరియస్ స్టోన్ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అదేవిధంగా మన దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ప్రభుత్వం ఏ విధమైన చర్యలు చేపట్టాలో కూడా ఖచ్చితంగా ట్యాగ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూ ఉండండి RUNTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని. I'm your Shalini Priya.